Welcome to MANVITH CARZS. Present మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి టాటా నానో 2010 మోడలు, టాటా నానో LX. మనకు మోడల్ వచ్చేసి 2010 మోడల్ అండి. వెహికల్ వ్యాలిడిటీ వచ్చేసి 2025 మే వరకు ఉన్నది. మనకు వెహికల్ చూసుకున్నట్లయితే టైర్స్ కండిషన్ వచ్చేసి 4 టైర్స్ వచ్చేసి ఆల్మోస్ట్ 70%, 70-80% ఉన్నది. వెహికల్ కిలోమీటర్స్ వచ్చేసి 51,000 కిలోమీటర్లు తిరిగింది వెహికల్. మనకి ఇంటీరియర్ చూసుకుంటే టోటల్ లెదర్ సీటింగ్ ఉంది. 51,000 కిలోమీటర్లు తిరిగిందండి vehicle. Genuine reading, double keys కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎలాంటి ఇష్యూస్ కూడా లేదు వెహికల్. ఏసీ కూడా రన్నింగ్లో ఉంది. మనకు వెహికల్ లొకేషన్ వచ్చేసి అల్వాల్, సికింద్రాబాద్. వెహికల్ ప్రైస్ వచ్చేసి కేవలం 60,000 మాత్రమే. 2010 మోడలు, కేవలం 60,000 మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి 8886355557. 2010 మోడల్ టాటా నానో LX కేవలం 60,000 మాత్రమే.